Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా కృష్ణగిరి మండలం పుట్లూరు గ్రామంలో న్యూ క్యాటగిరి విభాగంకి వచ్చిన జత.
లైన్ లేపుట్లా.
అడ్రస్ చెప్పనా?
గుత్తి మండలము,
అనంతపురం జిల్లా గుత్తి మండలం ఊబిచర్ల గ్రామం.
అనంతపురం జిల్లా గుత్తి మండలం ఉగ్గిచెర్ల గ్రామం. ఓకే, ఎన్ని ఫస్ట్ టైం దిగడం మొదటిసారి న్యూ కేటగిరీ.
ఫస్ట్ ఇది
ఓనర్ పేరు ఏం పేరు?
లేపు.
ఏ రమేష్,
ఏ రమేష్. ఎక్కడన్నా
ఆముదాల.
ఆముదాల రమేష్.
ఇంతకుముందు ఏమైనా ఆడినా? ఆరు ఆరు పళ్ళు ఇవి ఆడలేవా? వ్యవసాయంలో పట్టుకొచ్చుకొని చెక్ చేసినారు. అంటే వేరే వేరే తెచ్చినారా, సింగిల్ జతనేనా? ఎన్ని సంవత్సరాలు మన దగ్గరకు వచ్చి ఇవి రెండు?
రెండేళ్ళ.
ముదురులు అట్లయితే. ఓకే, అంటే కడలేసి రెండేళ్ళ పైన ఉందా ముదురులో. Okay okay.
ఆటోలు దూరంగా వాసనకి
అక్కడ అట్లే గలీజు.
తీయాలని.